శ్రీ మహాగణాధిపతి నమ ఐ మహా సరస్వతీ నమ శ్రీ లలితాంబికాదేవి నమ రాశి ఫలాల కార్యక్రమంలో భాగంగా ఈ సెప్టెంబరు మాసము అంతా కూడా చివరి వరకు మాసము ప్రారంభము నుండి చివరి వరకు కూడా ద్వాదశ రాసుల వాళ్లకు అంటే పన్నెండు రాసుల వాళ్లకు మేషము నుండి మీనరాశి వరకు అందరికీ ఎలా ఉండబోతుంది ఏమి చేసుకుంటే మేలు జరుగుతుంది అనేటువంటి విషయాలు ప్రతి మాసము చెప్పుకుంటున్నట్టుగానే ఈ మాసము కూడా చెప్పడం జరుగుతున్నది అయితే ఈ మాసంలో ఒకటవ తేదీ నుండి చివరి వరకు అన్నప్పుడు మధ్యలో వినాయక చవితి పండుగ వస్తూ ఉన్నది అలాగే ఏ రాశి వాళ్ళు వినాయక చవితి పండుగ రోజు ఏమి చేసుకుంటే మీ పనులకు విఘ్నాలు తొలగి నిర్విఘ్నముగా బాగా ఉండేట్టుగా మేలు జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఈ ద్వాదశ రాసుల వాళ్లకు కూడా చివరిలో చెప్పడము జరుగుతున్నది అందువలన అసలు ఎలా ఉండబోతుంది ఏ రాశి వాళ్లకు ఏ రాశి వాళ్ళు ఏమి పరిహారం చేసుకుంటే మేలు జరుగుతుంది వినాయక నవరాత్రులు వస్తున్నాయి ఈ వినాయక నవరాత్రులలో ఏదో ఒక రోజు ఏ రోజైనా పర్వాలేదు ఏమి పాటిస్తే మీకు మేలు జరుగుతుంది పదకొండు రోజుల లోపల మొదటి రోజే అందరికీ కుదరకపోవచ్చును కదా కాబట్టి తొమ్మిది రోజులో పదకొండు రోజులో లేదా మూడు రోజులో జరుగుతుంది అయితే ఇళ్లలో పూజలు చేసుకుంటారు వినాయక చవితి పూజలు కానీ వినాయక దేవాలయములో చేసుకునేటువంటి పరిహారం ఏమిటి అనేటువంటిది నేను చెబుతారు మనం ఏ కార్యక్రమం చేసినా ముందు వినాయకుణ్ణి పూజిస్తాం అలా మేలు జరగడానికి మీకు తెలియజేస్తున్నాను పూర్తిగా విని శ్రద్ధగా అవి పాటించండి తప్పకుండా మీకు విజయం లభిస్తుంది అనేటువంటిది తెలియజేస్తున్నాను కుంభరాశి వారికి ఈ సెప్టెంబర్ మాసం అంతా కూడా ఎలా ఉంది అంటే చాలా అనుకూలముగా ఉంది అని తెలియజేస్తున్నాను ఏ పని పట్టుకున్నా ఆ పనిలో అనుకూలతలు ఎదురవుతాయి మేలు జరుగుతాయి అంటే మేము చేసుకోవాలి అనుకున్న సుముఖత వ్యక్తం అవుతుంది ఒకటి రెండు చోట్ల ఏమైనా ఎదురు కావచ్చేమో కానీ పది పనులు పట్టుకున్నప్పుడు దాదాపు ఏడు పనులు పూర్తి అవుతాయి ఒక రెండు మూడు పనులు కాస్త ఆలస్యము కావచ్చునేమో దూరమైనటువంటి ఆలోచనలు ప్రణాళికలు మీకు బాగా పనిచేస్తాయి కుటుంబాన్ని ఎలా పైకి తీసుకొచ్చుకోవాలి లేదా కుటుంబానికి నేను ఎలా ఉపయోగపడాలి అనేటువంటి అంశము మీద మీ ఆలోచన చాలా ముఖ్యముగా ఉంటుంది గాక స్థిరత్వము అనేటువంటిది ఏర్పరచుకుంటారు మీరు అన్ని రకాల స్థిరాస్తి యోగ్యత అనేటువంటిది కలుగుతుంది అంటే స్థిరాస్తి మీకు కలిసొచ్చేటువంటి విధముగా ఉంటుంది వృత్తి వ్యాపారము చేసేటువంటి విషయాల్లో కూడా మీ యొక్క పదవులలో మీరు బాగా పాతుకుపోవటం లాంటివి జరుగుతాయి మిగతా వాళ్ళు మీ సాటి వాళ్ళు అటు ఇటు ఊగిసలాడుతూ ఉండినా మీరు మాత్రం పటిష్టముగా ఒకే చోట ఉండగలిగినటువంటి స్థాయి సంపాదించుకోగలుగుతారు కుటుంబ సౌఖ్యము కుటుంబముతో సంతోషముగా సౌఖ్యముగా ఉంటారు తీర్థయాత్ర ప్రయాణాలు చేస్తారు గాక దైవారాధనతో దైవ దర్శనాలు చేస్తారు ఉద్యోగముల ఎందు అధికారులతో మన్ననలు ప్రశంసలు పొంది మీరు సన్మానాలు గట్రా చేయించుకునేటువంటి విధముగా ఉంటుంది గాక పరోపకార కార్యములు చేయుట అనేటువంటిది చేస్తారు అడిగిన వాళ్లకు మీరు కాస్త సహకారము చేయటం వలన కీర్తి ప్రతిష్టలు కూడా సాధిస్తారు మీ మాటకు విలువ పెరుగుతుంది మీరు చెప్పారు అంటే తప్పకుండా చేసి తీరుతారు అనేటువంటి భావన కలుగుతుంది గాక అలాగే శరీర శ్రమ కాస్త ధనము ఎక్కడో ఒక చోట రెండు చోట ఏదో అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి జాగ్రత్తగా పెట్టండి మనో చాంచల్యము మనస్సు ఒకే దాని మీద కాకుండా చంచలత్వము కలిగి ఉంటుంది ఒకదాని మీద కాకుండా ఇంకోటి చేద్దాం లేకుంటే ఇంకోటి చేద్దాం అనేటువంటి ఆలోచనలకు వెళ్ళవద్దండి మీకు ఎక్కడైనా ఏదైనా మనము అనవసరముగా దేహానికి ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అనేటువంటి మనోరోగం అనేటువంటిది ఉంటుంది అంటే భావం లోపల అనుకోవడం నాకేమవుతుందో ఏమో నాకు ఎట్లుంటుందో ఏమో అనేటువంటి ఆలోచన ఉంటుంది కొంచెం చిన్నపాటి కార్య విఘ్నాలు కూడా జరుగుతాయి అంటే ఏదైనా కార్యం మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు అబ్బా విఘ్నాలు జరుగుతున్నాయి ఎలాగబ్బా నేను అంతా చేసుకోవాలనుకున్నాను కుదరలేదే అనేటువంటి భావన కలుగుతుంది అయినా దాన్ని మీరు జయించి ముందుకు వెళ్ళడమే జరుగుతుంది గాక ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీరు సాధించాలి అంటే ఈ వినాయక నవరాత్రుల సందర్భముగా మీరు చేయవలసినటువంటిది ఏమిటి అంటే ఒకటిన్నర కిలో బియ్యము ఐదు ఎండు కొబ్బరి గిన్నెలు రెండు టెంకాయలు ఒక లీటర్ పాలు తీసుకొని వినాయక గుడికి వెళ్ళి అక్కడ అర్చకుడికి ఇవ్వండి ఎంతో కొంత దక్షిణ కూడా పెట్టి ఇవ్వండి తప్పకుండా మీకు మేలు జరుగుతుంది జయోస్ భాద్రపద మాసము యొక్క విశిష్టత వైశిష్టం ఏమిటి అని మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే శ్రావణ మాసం అయిపోతూనే భాద్రపద మాసము వస్తుంది భాద్రపద శుద్ధ చవితి వినాయక చవితి ఆ వినాయక నవరాత్రులు పదకొండు రోజులా తొమ్మిది రోజులా అనేటువంటిది మనం చేయడం జరుగుతూ ఉన్నది వినాయక నవరాత్రులు అయితే భాద్రపద మాసము అనంగానే కలవు చండీ వినాయకవు అని కలియుగములో చండి అంటే అమ్మవారు పార్వతీదేవి కదా అందువలన అమ్మవారిది వినాయకవు అన్నాడు అంటే వినాయకుడు మనం ఏ కార్యక్రమము చేసినా ఏ పూజ చేసినా ఏది తలపెట్టినా ముందు గణపతి పూజ చెయ్యందే ఏ ముందు గణపతి స్మరణ చెయ్యనిదే మనం ఏది చేయటానికి లేదు ఎందుకంటే దేవతలు కూడా గణపతికి ప్రథమ గణాధిపత్యం అనేటువంటిది ఇచ్చారు కాబట్టి మనము కార్యము ఏది తలపెట్టినా అది నిర్విఘ్నముగా సాగాలి అంటే అందుకని వినాయకుడి యొక్క మననం మనం చెయ్యాలి అందుకే ఏదైనా ఒక శుభకార్యం చేస్తున్నామంటే ముందు వినాయకుణ్ణి చేసి పెట్టకూడదు పసపుతో అలా వినాయకుడిని చేసి పెట్టాము అంటే కార్యక్రమం అంతా అవుతుంది వచ్చి పీటల మీద కూర్చున్న తర్వాతనే ఇంకా వినాయకుడిని చేయటం అనేది జరుగుతుంది ఇది మనం గుర్తుంచుకోవాలి చాలా మంది పూజారులు కావచ్చు పౌరోహితులు కావచ్చు ఇది పాటిస్తారు చాలా మంది అలా విఘ్నాలు కలిగించేటువంటి వాడు వినాయకుడే ఎవరో కాదు అందుకనే మనము వినాయకుడిని మనము ఎటువంటి విఘ్నాలు లేకుండా నిర్విఘ్నముగా సాగాలి స్వామి అనేటువంటి ఇదితో మనం వినాయకుని పూజలు చేస్తాం అటువంటి వినాయక నవరాత్రులు అనేటువంటివి మనము జరుపుకుంటూ ఉంటాము ఈ యొక్క ఇదిలో తర్వాత ఈ నిమజ్జనము అది అయిన తర్వాత వెంటనే మహాలయ పక్షాలు ప్రారంభమవుతాయి పద్దెనిమిదవ తేదీ నుండి మహాలయ పక్షాలు అంటే ఆ పక్షమి పదహైదు రోజులు మనం ఏమి చేయడానికి ఉండదు మహాలయ పక్షాల్లో అంటే పితృ కార్యక్రమాలు అవి చేసుకోవటానికి చాలా ఉపయోగపడతాయి అంటే పొరపాటున గనక మనం ఎప్పుడైనా పితృకర్మలు చేయకపోతే లేదా పితృదోషాలు ఉండేటువంటి వాళ్లకు వంశపార పర్యముగా మాకు మేము ఎంత కష్టపడుతున్నా మాకు బాగా జరగడం లేదు గురువు గారు ఏమి ఉందో ఏమో మా జాతకాల్లో మేము అన్ని చూపించుకున్నాము మరి ఎందుకో మేము ముందుకు వెళ్ళలేకపోతున్నాము మేము ఈ వ్యాపారంలో కలిసి రావడం లేదు ఈ ఉద్యోగంలో నాకు ఇబ్బందిగా ఉంది లేదా ఇది జరగడం లేదు అని వస్తారు చాలా మందికి పితృదోషాలు అనేటువంటివి ఉంటాయి ఈ పితృదోషాలు అనేటువంటివి ఎక్కడి నుంచి వస్తాయంటే మనము చేసేటువంటి పనులు మన పిల్లలకు రావటం అనేటువంటిది జరుగుతుంది అందుకనే మనము పుణ్యము చేస్తే పుణ్యము పిల్లలకు వస్తుంది మనం ఏదైనా ఇబ్బందులు చేస్తే ఇబ్బందులు పిల్లలకు వస్తాయి అది గమనించాలి అది అలాంటి పితృదోషాలు అవి ఉండి వాటి వలన ఎవరెవరికి ఎటువంటి పితృదోషాలు ఉన్నాయి ఏమిటి అనేటువంటి వాటి పరిహారాలు చేసుకోవటానికి మనము జీవితంలో ముందుకు వెళ్ళటానికి ఆ మహాలయ పక్షాలు పక్షం అనేటువంటివి మనకు చాలా వరకు మేలు చేస్తుంది ఆ అటువంటి సమయంలో గనక దోషాలు పోవడానికి గనక మనం చేసుకున్నాము అంటే మన జీవితంలో ఎన్నో కోట్ల రెట్లు మేలు జరిగే అవకాశం ఉంటుంది ఎప్పటి నుంచో బాధపడుతుండేటువంటి బాధలన్నీ కూడా తొలగిపోయి మేలు చేసుకోవచ్చు అయితే ఎటువంటి పరిహారాలు గురువుగారు ననవచ్చును అయితే ఎవరి జాతకాన్ని బట్టి వాళ్లకు పరిహారాలు ఉంటాయి ఎవరి స్థితిగతులను బట్టి వాళ్ళకు పరిహారాలు ఉంటాయి అంటే స్థితిగతులను బట్టి పరిహారాలు అంటే డబ్బు గురించి అని కాదు జాతక స్థితిగతులను బట్టి జాతకములో ఉండేటువంటి నవగ్రహ స్థితిగతులను బట్టి నేను చెబుతున్నాను ఆస్తి పలుడైతే ఎక్కువ ఉంటుంది ఆస్తి లేని వాళ్ళకైతే తక్కువ ఉంటుంది అని ఆ ఉద్దేశ్యంతో అనడం లేదు అంటే ఉన్న గ్రహస్థితులను బట్టి వాటి యొక్క కర్మ ఫలితాలను బట్టి పితృదోషాలు ఎటువంటి ఉన్నాయి ఏమిటి అనేటువంటిది చూసుకొని ఎటువంటి దోషాలను మనము పోగొట్టుకుంటే మేలు అనేటువంటి దానికి మహాలయ పక్షాలు ఉన్నాయి ముందు వినాయకుడి యొక్క పూజలు జరుగుతూ ఉన్నాయి నవరాత్రులు ఇవి రెండూ కూడా భాద్రపద మాసములో రావటము విశేషము ఎప్పుడూ కూడా భాద్రపద మాసంలోనే వస్తాయి దీంట్లో పెద్దగా ఏమీ ఆలోచన లేదు అంటే పౌర్ణమి వరకు చూడండి భాద్రపద శుద్ధ పౌర్ణమి వరకు వినాయకుడి యొక్క వ్యవహారాలన్నీ కూడా నడుస్తాయి ఆ తర్వాత పౌర్ణమి తర్వాత నుంచి మహాలయ పక్షాలు మళ్ళీ అమావాస్య వరకు ఉంటాయి ఆ తర్వాతనే మనకు ఏమిటి అంటే మళ్ళీ నవరాత్రులు అమ్మవారి నవరాత్రులు అందుకే నేను మొదట్లోనే కలవు చెండి వినాయకవు అన్నాను అమ్మవారు నవరాత్రులు అంటే మొదట కొడుకువి నవరాత్రులు తర్వాత తల్లికి నవరాత్రులు వీళ్ళిద్దరికే నవరాత్రులు పేరు ఏది పెట్టినా గుప్త నవరాత్రులని ఇవన్నీ కూడా తర్వాత మళ్ళీ మనం చెబుతాం మామూలుగా అవి ఏవి పెట్టినా ప్రాధాన్యత ఏమిటి అంటే గణపతి నవరాత్రులు ఈ దసరా శరన్నవరాత్రోత్సవాలకు అమ్మవారి నవరాత్రులు అందుకే తల్లి కొడుకు ఇంట్లో పెద్ద కొడుకు ప్రతి వాళ్లకు కూడా పెద్ద కొడుకు పెద్ద కొడుకు వినాయకుడితో సమానమే చిన్న కొడుకు సుబ్రహ్మణ్య స్వామితో సమానమే అదేమిటి గురువు గారు ఒకవేళ ముగ్గురు నలుగురు కొడుకులుంటే అని అనుకోవచ్చును నేను మాట వరుసకే చెప్పాను పెద్ద కొడుకు వినాయకుడు లాంటి వాడు అని ఎందుకంటే బరువు బాధ్యతలు వినాయకుడికి తెలిసినంతగా ఎవరికి తెలియదు అందుకని ఆయనకు మనము ఆరాధించడంలోనే మన బరువు బాధ్యతలన్నీ కూడా తొలగాలి మేలు జరగాలి అని కదా మనం పూజిస్తాం అందువల్ల చెప్పాను ఈ భాద్రపద మాసాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మీకు మీకు తగిన తోచిన విధముగా గణపతి నవరాత్రులలో పాల్గొని మీరు ఇది చేసుకోండి తర్వాత మహాలయ పక్షాలలో మీకు కావాల్సినటువంటి అయ్యగారుల దగ్గరికి వెళ్ళి మీ జాతకాలను చూపించుకొని ఏమైనా పితృదోషాలు ఉంటే ఈ మహాలయ పక్షాలలో పక్షంలో ఈ పదహైదు రోజులలో అవి పోగొట్టుకునే విధముగా చేసుకోండి తద్వారా మీ ఎదుగుదలకు మీరే మూర్ధన్యులు కండి మేలు జరుగుతుంది జయోస్తు